శ్రీకాకుళం జిల్లా కాశీబుగ్గలో శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో మరి అనేక మంది భక్తులు చనిపోవటం రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ తెలిసిన విషయమే. ఈ విషయంపై మన సీఎం గారు ఒక స్టేట్మెంట్ ఆయన సమర్థించుకోవడం కనపడతా ఉంది. ఏంటంటే ఆలయం ప్రైవేట్ ఆలయం ఇది. ఇందాక ఆయన టీవీలో కనపడతా మాట్లాడిన సందర్భంలో ఇది ప్రైవేట్ ఆలయం, మాకు చెప్పుంటే మేము భద్రత కల్పించి ఉండేవాళ్ళం అని మాట మాట్లాడతారు. అంటే ఒక ఆలయాన్ని పరిరక్షించేటువంటి అవసరం ప్రభుత్వానికి లేదా అని చెప్పేసి మేము అడుగుతున్నాం. ఎంచేతంటే ఒక ప్రైవేట్ ఆలయం అయితే మీరు రక్షణ కల్పించరా భక్తులకి? మరి గతంలో కూడా మరి పుష్కరాల టైంలో కూడా మరి ఆయన యొక్క అంగు ఆర్భాటాలు, ఆయన పబ్లిసిటీ, ఎక్కడికి వెళ్ళినా పబ్లిసిటీ అనేటువంటి పిచ్చ మీద ఉంటాడు ఆయన. ఆ పబ్లిసిటీ అనేటువంటి విషయంలో మరి ఆయన గతంలో ఆ పుష్కరాలు స్నానం చేస్తూ ఉంటే ప్రజల మధ్యకి వచ్చి స్నానం చేయటుంటే అక్కడ కూడా సెక్యూరిటీ ఇబ్బంది అయ్యి మరి 20 మంది ముగ్గురు మంది చనిపోతున్న విషయం మన అందరూ తెలిసిన విషయమే. అలాగే ఈ మధ్యకాలంలో సింహాచలంలో కానివ్వండి అనేక చోట్ల మరి ఈ భక్తులు ఈ రకంగా చనిపోతున్నా సరే పట్టించుకోకుండా ఈ రోజు కూడా ఆయన సమర్థించుకుంటున్నారు. మరి ఇదే రకంగా కొనసాగినట్లయితే మరి రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరూ కూడా ఉద్యమం చేయాల్సి వస్తుందని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ మరి అసమర్థతనే మీరు రక్షణ ఇవ్వకపోతే ఈ ప్రభుత్వాన్ని తక్షణమే రాజీనామా చేయమని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.